మహారాజ్కి జై.
జై గణేశ.
గణేశ, శ్రీ గణేశ, నీ పుట్టినరోజు రంగరంగ వైభవంగా ఈరోజు మూడో రోజు కూడా విచ్చలవిడిగా ఆనందంగా ప్రజలంతా జరుపుకుంటున్నారు. గ్రామ ప్రజలు మొత్తము అందరూ చిన్నలు పెద్దలు బాగుండాలని ఆశిస్తూ, నీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, పాడి పంటలు, ధనధాన్యము, అష్టైశ్వర్యంతో, ఆరోగ్యవంతులతో వర్ధిల్లేటట్టు చూసి, అలాగే నా చిన్న ఒక విన్నపము, నేను చేసే యూట్యూబ్ కార్యక్రమంలో భారీ స్థాయిగా వ్యూస్ వచ్చి అపరిమితంగా చాలా పెద్ద ఎత్తుగా ఎదిగేటట్లు చూసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసేటట్లు నన్ను చల్లగా దీవించు తండ్రి. బోలో గణేష్ మహారాజ్కి
జై.
స్టార్టా? ఈరోజు పెరుగువారి యూత్ ఏం చేస్తున్నారు?
పెరుగువారి యూత్ పొద్దున్న టిఫిన్ పెడుతున్నారు.
వినాయక సందర్భంగా
వినాయక వినాయక సందర్భంగా ఉగ్గాని పెడుతున్నారు.
ఉగ్గాని పెడుతున్నారా టిఫిన్?
టిఫిన్ ఉగ్గాని.
ఈరోజు సాయంత్రం నిమజ్జనం ఉంటుందా ఆయనకి?
నిమజ్జనం ఉంటుంది.
మరి సాయంత్రం ఏమైనా ఉంటుందా, ఏం లేదా?
సాయంత్రం కూడా ఉంటుంది. రాత్రి చిత్రాన్నం ఉంటుంది అంతే ఇంకా.
3 గంటలకి లడ్డు వేలం పాట ఉంటుందా?
లడ్డు వేలం పాట ఉంటుంది. ఎవరన్నా రావచ్చు ఆడడానికే.
పాడనీకే?
పాడడానికే. బామ్మ నాకు లడ్డు రాని లడ్డు సార్ కవరు.
ఆ?
లడ్డు కవరు.
వడ్డించేటప్పుడు పెట్టు ప్లేట్లోకి.
తీసిన, తీసిన, తీసిన.
నేను బాగా వచ్చినానా? నాకే లెక్క లెక్క వచ్చినాయి.
నీకే వచ్చినాయి రేపా?
రమా.
తింటే తినలే అట్లే.
తింటే తినే లేకుండా ఎవరు అనేది? ఎవడు అంటాడు తింటే తినే లేకుండా అని? కింద, కింద తీసి, కింద, కింద ఇద్దు అట్లా.
అట్లా ఇస్తా.
తినవే, తినవే, తినవే.
తినుకుంటుంటే మామూలు ఇస్తాడా?
అట్లా. బాగుందా? బాగుందా?
బాగుందా తాను.
బాగుందను. బాగుందను.
అదో, హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో ఉగ్గాని బజ్జీ పెట్టినారు ఈరోజు. ఎలా ఉంది చెప్పాలా? బాగానే ఉంది. ఈరోజు 5 గంటలకి లేచి చేసినాను. ఎవరు వచ్చి లేరు.
3 గంటలకు లేచినది, 5 గంటలకంటూ.
5 గంటలకే చెప్పాలా వాళ్ళకి? మరి. సర్లే, మా ఊర్లో బాగున్నది.